హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. లేట్ అయిపోయింది చెప్పడం, కొంచెం బిజీగా ఉండే నేను 2 months నుంచి. అసలు నా టైం ఎటు వెళ్ళిపోయిందో నా చేతిలో లేదు నా టైం. 2 months నుంచి, అక్టోబర్ ఎండింగ్ నుంచి నవంబర్ డిసెంబర్ కూడా. ఎందుకంటే మా ఇంట్లో పిల్లలందరం హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చేసాం, మా బిట్టుబాబు అందరం, అందరితో పని, ప్రెగ్నెన్సీతో మా చిన్న పాప, లక్కీగా మా పాప హ్యాపీగా హెల్తీగా మంచి పండంటి మగబిడ్డకి జన్మించింది. అందరం హ్యాపీ, బుడ్డోడితో అందరం హ్యాపీగా ఉన్నాము. న్యూ ఇయర్ ఎండింగ్ అది December 21 మా మనవడు పుట్టాడు. మూడోసారి నేను అమ్మమ్మనయ్యాను. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ ఆనందంతో ఈ టైం అసలు తెలియలేదు నాకు. వీడియోలు తీసే టైము, వాటిని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసే టైం లేదనమాట. అంత బిజీ అయిపోయాను. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యాను అనమాట. జనవరి వచ్చేసి నాకు ఈ 10 days తర్వాత మళ్ళీ మంచి మంచి ఫుడ్ వీడియోస్ తీస్తాను, మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ లేట్గా చెప్తున్నాను, ఏమనుకోవద్దు. Happy new year, advance happy Pongal అనమాట. అస్సలు టైం దొరకట్లేదండి ఈ బుడ్డోళ్ళతో, మా బిట్టుబాబు, డాలీ అందరం ఈ అలా టైం 2 months అలా గడిచిపోయింది అనమాట. బాగా ఫాస్ట్గా బిజీ బిజీగా చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట అందరం. మీరు కూడా అందరూ హ్యాపీగా అందరూ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటారు. పొంగల్కి అందరూ మంచి మంచిగా పిండి వంటలు వండుకోవడానికి రెడీ అయిపోయి ఉంటారు అనుకుంటాను. కాకపోతే నాకు అసలు ఒక్క వీడియో తీసే టైం కూడా లేదండి, అంత బిజీగా అయిపోయాను. ప్లస్ ఇంట్లో ఫంక్షన్స్ అని, అప్పుడు లాస్ట్ మంత్ బిఫోర్ మంత్ అన్ని ఫంక్షన్స్, 3 month functions. ఆ తర్వాత నాకు జలుబు దగ్గులు, అసలు వాయిసే రాలేదు. ఇప్పుడే వాయిస్ క్లియర్గా వస్తుంది నాకు 2 monthsకి. అందువల్ల వీడియోలు తీయలేకపోయాను. ఇక నుంచి మనకి ఈ జనవరి నుంచి మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you.